మీరు జుత్తు ఇష్టం వచ్చినట్లు ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారా? అయితే మీరు ఈ వీడియో చూడండి. అలా జుత్తు పడేసిన ఒక అమ్మాయికి ఏమి జరిగింది, ఆ సంగతి స్టోరీలోని మొత్తం మీకు అర్థమవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టోరీలోకి వెళ్ళిపోతాము. ఒక అమ్మాయికి హెయిర్ చాలా పెద్దదిగా ఉంటుంది. అందరికన్నా నాదే పెద్దది హెయిర్ అని ఎంతో గర్వంగా ఉంటుంది. అయితే అందరికీ జుత్తు ఊడిపోతూ ఉంటే తన జుత్తు దళసరిగా ఉండడం వల్ల అందరి ముందు ఆ సరళ అంటుంది, చూడండి ఫ్రెండ్స్, నా జుత్తు ఎంత పెద్దది, ఎంత లావుగా ఉందో అనేసి ఫోజు కొడుతూ ఉంటుంది. అయితే అక్కడ తన ఫ్రెండ్స్, దీనికి ఎంత పొగరో, జుత్తు చూడు బాగా ఉందని గేర్ ఎక్కువైపోతుంది, మన జుత్తులు ఊడిపోతున్నాయని ఎగతాళి చేస్తుంది, దీనికి కూడా జుత్తు ఎప్పుడో ఊడిపోతే అప్పుడు కానీ బుద్ధి రాదు అనేసి అనుకుంటూ ఉంటారు. అయితే వీళ్ళు దీని అహంకారాన్ని మనం వదిలిపెట్టాలి, లేకపోతే ఇలాగే పొగడగా ఉంటుంది అనేసి అనుకుంటారు. చూడండి ఫ్రెండ్స్, తనకి జుత్తు ఎక్కువగా ఉందని అందరినీ ఎగతాళి చేస్తూ ఉండేది. వాళ్ళ జుత్తు పిలకల్లాగా పలచనంగా ఉండడంతో ఇలా ఎగతాళి చేస్తున్న వల్ల వాళ్ళు మొదట్లో పట్టించుకోలేదు. కానీ ఈ అమ్మాయి అలా అహంకారంగా చేస్తున్న వల్ల వాళ్ళలో కూడా చెడు వ్యాప్తించింది. ఈ అమ్మాయి హెయిర్ కూడా ఊడిపోవాలి అనుకున్నారు. అయితే ఈ అమ్మాయి హెయిర్ ఎప్పుడు దొరుకుతుందా అని అక్కడ ఉన్న వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఈ అమ్మాయి హెయిర్ బాగా పెద్దదిగా ఉండడం వల్ల, నా హెయిర్ ఎక్కడైనా పడేస్తే ఎవరైనా చక్కగా నా జుత్తుని చూసి పూజ చేసుకుంటారో ఏమిటో అనేసి ఫోజుగా దువ్వుకుంటూ ఎక్కడ పడితే అక్కడ తన వెంట్రుకలు పడేస్తూ ఉండేది. ఇలా ఒక అమ్మాయికి కోపం వస్తుంది. దీనికి జుత్తు తక్కువగా ఊడుతుందని, మన హెయిర్ ఎక్కువగా ఊడిపోతుందని మనం పడ్డ ప్లేసులోనే తన హెయిర్ ఒక్కొక్క ఎంట్రుక వేస్తుంది. ఎంత పొగరు, ఈ ఎంట్రుకతోనే మనం ఏదైనా చెయ్యాలి, అప్పుడు తన పొగరు అణుగుతుంది అనేసి అనుకుంటారు. ఇలాగా కొద్ది రోజులు గడుస్తూ ఉంటుంది. తను దువ్వుకొని ఆ జుత్తు అలా పడేస్తూ ఉండేది. ఇంట్లో కూడా అలా జుత్తు విరబోసుకొని తిరుగుతూ ఉండేది. తన పేరెంట్స్ అంటారు, ఎందుకే నువ్వు ఇలా జుత్తు విడబోసుకొని తిరుగుతున్నావు, ఇది మంచిది కాదు, నువ్వు ఇలాగా ఉండకూడదు, అల్లుకొని చక్కగా పువ్వులు పెట్టుకో బాగుంటుంది అనేసి అంటే, ఏమిటి అల్లుకోవాలా, అల్లుకున్నాననుకో నా జుత్తుని ఎవరు చూస్తారు, ఇలా వదులుకొని తిరుగుతుంటేనేగా అందరూ చూస్తారు అనేసి అంటారు. నువ్వు దెయ్యంలా ఉన్నావే అలా జుత్తు విరబోసుకొని తిరుగుతూ ఉంటే అనేసి అంటారు.
ఈలోగా అక్కడ పక్కన ఉన్న వాళ్ళు అలిగిస్తారు. దీనికి ఏదైనా దెయ్యము చూపించి జడిపించాలి, అప్పుడు బుద్ధి వస్తుంది అని అనుకొని తన జుత్తు ఏదో ఒకటో రెండో ఎంట్రుకలు పడతాయి కదా, ఆ ఎంట్రుకలు తీసుకొని వాళ్ళు ఒక దగ్గరికి వెళ్తారు. ఒక మంత్రగతి దగ్గరికి వెళ్ళి ఇలా తన స్నేహితురాలు గురించి చెప్తారు. తను చాలా మంచిదే, కాకపోతే మమ్మల్ని అస్తమానికి తనకి పెద్ద హెయిర్ ఉందని లావుగా ఉందని మమ్మల్ని ఎగతాళి చేస్తూ ఉంటుంది, మాకు ఇబ్బందిగా ఉంది, తనకి బుద్ధి వచ్చేలాగా చెయ్యవా, ఏదైనా దెయ్యము తనకి చూపించు జడిపించు, ఎందుకంటే తను ఎప్పుడూ అల్లుకోదు, జుత్తు విరబోసుకునే ఉంటుంది, దెబ్బకి ఇంకా అల్లుకొని చక్క నీట్గా ఉంటుంది, తనకి బుద్ధి వచ్చేలా చేస్తే చాలు, మరి ఇంకా నువ్వేమీ చెయ్యొద్దు అనేసి అంటారు. సరే సరే జుత్తు తెచ్చారా అమ్మాయిది అనేసి అంటే, ఇదిగో. ఏమిటి రెండింటికిలే, చెప్పాను కదా మా జుత్తు అయితే ఎక్కువగా రాలుతుంది, తనదైతే ఎక్కువగా రాలేదు, అందుకే తనకి ఆ పొగరు అనేసి అంటుంది. సరే అయితే ఆ రెండింటికలు ఇలా ఇవ్వండి అని తను పూజ అది చేస్తుంది. ఆ తర్వాత రాత్రి అయితే అవుతుంది. తిను ఇలాగే జుత్తు విరబోసుకొని ఆ ఇంట్లో తిరుగుతూ ఉంటుంది. అయితే అలా ఇంట్లోని తిరుగుతూ ఉండడంతో ఈ మంత్రగతి పంపించిన ఒక ఆత్మ తన దగ్గరికి వెళుతుంది. వెళ్ళేసరికి చూసి అలా షాక్గా ఉండిపోతుంది. నువ్వెవడు, నీ జుత్తు నాకన్నా లావుగా పెద్దదిగా ఉంది, నువ్వు ఈ ఊరికి కొత్తగా వచ్చావా ఏంటి అని అంటే, నేను దెయ్యాన్ని, నువ్వు నాకన్నా ఎక్కువ జుత్తు నీకు ఉండకూడదు, నీ జుత్తు ఇప్పుడే కట్ చేసేస్తా అనేసి అంటుంది. ఏ నా జుత్తు కట్ చేయడం ఏంటి, నీకేమైనా పిచ్చా ఏంటి? అవును కట్ చేసేస్తాను అంటే అమ్మా అమ్మా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అలా అరుస్తూ ఉండేసరికి తను అక్కడ మాయమైపోయి చెట్టు మీదకి వెళ్ళిపోతుంది. ఏమైంది ఏమైంది అని అంటే, ఎవరో ఒక దెయ్యం వచ్చింది జుత్తు విరబోసుకొని, నువ్వే కదా అద్దంలో నీ ఫేసే చూసుకొని ఉంటావు అనేసి అంటే, లేదు లేదు నిజంగానే అక్కడ ఒక దెయ్యం వచ్చింది, దానికన్నా నా జుత్తు ఇంకా పెద్దదిగా అవుతుందట, అలాగా అవితే ఒప్పుకోను కట్ చేసేస్తాను అంటుంది అనేసి అంటే, మంచి పని అయింది కట్ చేసి వలసింది, నీ పొగడు కూడా అనుగుదును. అదేంటి అలాగా అంటున్నావు, లేకపోతే ఏంటి నీ జుత్తు ఏదో బాగా స్ట్రాంగ్గా పొడవుగా ఉందని అందరినీ ఎగతాళి చేసేవావు, ఇప్పుడు చూడు ఆ దెయ్యం కూడా విన్నట్లుగుంది, ఇప్పుడు నీ దగ్గరికి వచ్చేసింది, నీకు ముందే చెప్పాను జుత్తు విరబోసుకొని తిరిగితే దెయ్యము వస్తుంది అనేసి, కానీ అహంకారంగా తిరగడమే కాక దువ్విన ఆ జుత్తుని కూడా ఒక దగ్గర ఉంచుకుంటా బయట నా ఇష్టం వచ్చినట్లు పడేస్తున్నావు, చూడు ఆ జుత్తు ఏ దెయ్యంకి తగిలిందో ఇప్పుడు నీ దగ్గరికి వచ్చింది అనేసి అంటే, మరి ఇప్పుడు నేను ఏం చేసేది అంటే, చక్కగా జడ వేసుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టుకో, అక్కడ ఉన్న నీ ఫ్రెండ్స్ని కూడా ఎగతాళి చేయడం మానే, అప్పుడు ఆ దెయ్యం కూడా నీ దగ్గరికి రాదు అనేసి అంటుంది.
సరే సరే అనేసి తను ఇంకా భయం పడి, నేను ఇంకెవరిని ఎగతాళి చేయను, వామ్మో ఆ దెయ్యం లేకపోతే నా జుత్తు కట్ చేసేస్తుంది, నా జుత్తు నేను జాగ్రత్తగా ఉంచుకుంటాను అనేసి ఆ జుత్తుని తను చక్కగా అల్లుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని తెల్లారి తన స్నేహితులందరికీ క్షమాపణ చెబుతుంది. నన్ను క్షమించండి, నాకు జుత్తు ఏదో పెద్దదిగా ఉంది అని అహంకారంతో నా జుత్తుని మీరు పట్టుకోండి అని మీ దగ్గరికి ఇసిరేదాన్ని. నాకు బుద్ధి వచ్చింది, నైట్ ఒక ఆత్మ వచ్చింది, వచ్చి నా జుత్తు కావాలని పేచీ పెట్టింది అనేసి అంటుంది. ఇంకా ఆత్మ ఏమీ రాదులే, నువ్వు హాయిగా ఆడుకుందాం మనందరూ అంటే సరే సరే అనేసి ఆడుకుంటూ ఉంటారు. ఈలోగా తన స్నేహితులు ఆ మంత్రగతి దగ్గరికి వెళ్ళి, ఇంకా అమ్మాయికి బుద్ధి వచ్చింది, మాతో నీ కలిసిపోతుంది, ఇంకా నువ్వు ఏ ఆత్మని పంపించొద్దు అనేసి చెప్తారు. నేను ఆత్మను పంపించడం ఏంటి, నేను ఇంకా ఆ జుత్తుతో ఏమీ చెయ్యలేదే అనేసి అంటారు. ఏమీ చేయకపోతే మరి అక్కడ ఒక ఆత్మ ఎందుకుంది, తనకి ఆత్మ ఏదో కనిపించి జుత్తు కట్ చేస్తాను అన్నది అంటే బహుశా తను ఏదో చేసినట్లుంది అనేసి కళ్ళు మూసుకొని తను అలాగా చూస్తూ ఉంటుంది. అప్పుడు ఆలోచించి చెబుతుంది, నీ ఫ్రెండు ఒక సమాధి దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక అమ్మాయి బొమ్మను చూసి అక్కడ తనను ఎగతాళి చేసేది. ఏంటి నీ ఫోటోలోని ఎంత గుద్దు జుత్తుంది, నా హెయిర్ చూడు ఎంత పెద్దదో, ఇదిగో ఆత్మ, నువ్వు ఆత్మగా ఉన్నావు కదా, ఇది తగిలించుకొని ఒక ఎంట్రుక అక్కడ పెట్టింది, వెంటనే ఆ ఆత్మ తన దగ్గరికి వచ్చింది అనేసి అంటుంది. తను చనిపోయినా సరే తన జుత్తుని ఎగతాళి చేసినందుకు కోపంతో వచ్చింది. మరి తనకి ఏమైనా అవుతుందా? ఏం అవ్వదులే, తనకి బుద్ధి వచ్చింది కదా, ఇంకా ఆత్మ కూడా ఏమీ చేయదు. సరే ఇంకా మేము వెళ్ళిపోతాము, సరే వెళ్ళిపోండి అనేసి చెప్తుంది. ఫ్రెండ్స్, ఇదైతే చిలిపిగా ఉంటుందని ఇలాగా చెప్పాను. చాలామంది ఏంటంటే హెయిర్ అది దువ్వుకొని ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. అయితే ఆ పడేసిన దానికి ఎగ్జాంపుల్గా ఇలాగ నేను చెప్పానమాట. ఇది కొంచెం వెరైటీగా ఉంటే బాగుంటుంది కదా అని ఒక అమ్మాయి హెయిర్ ఊడిపోకుండా అహంకారం గురించి చెప్పాను. మీకైతే స్టోరీ అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా జుత్తు ఇష్టం వచ్చినట్లయితే పడేయకండి. ఒకవేళ ఆ హెయిర్ మనం పడేసిన 3 సార్లు దాని మీద తుత్తుతూ అనేసి వేయాలట. ఎందుకంటే ఇప్పుడైతే ఏమీ ఉండవు, కానీ మనం జాగ్రత్త మనం చూసుకోవడం మంచిదే కదా. అందుకే హెయిర్ని ఇష్టం వచ్చినట్లు ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. అందరూ చాలామంది కొంతమంది చేసిన తప్పు ఇదే. ఎందుకంటే మేము ఉన్న ప్లేస్లోనైతే చాలామంది ఇలాగే హెయిర్లు దువ్వుకొని పడేస్తూ ఉంటారు. ఆ పడేసిన వల్ల కింద ఉన్న వాళ్ళకి వెంట్రుకలు లోనికి వచ్చేస్తూ ఉన్నాయి. నేను అందుకే ఈ విధంగా ఆలోచించి స్టోరీ అయితే చెప్పాను. కానీ ఇలాగా మాంత్రికులు ఇవి అయితే ఇప్పుడేమీ అవేవి లేవు. మామూలుగా ఇది స్టోరీగా నేను ఇలా ఊహించుకొని చెప్పాను అంతే. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఈ స్టోరీ అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చకపోతే మరి ఏమనుకోకండి. Okay friends, bye.